ఆదోనిలో కేవలం బీజేపీ పార్టీలకు మాత్రమే వలసలు వస్తున్నాయి, వలస నాయకులు వస్తున్నారు. టీడీపీలో కానీ జనసేనలోకి అయితే అసలు రావడం లేదు. అంటే జనసేన అభివృద్ధి చెందే అవకాశం ఉందా లేదా ఆదోనిలో?
ఎస్, ఇప్పుడు the right question at the right time. నేను ఒక విషయం మీకు క్లారిటీ ఇస్తున్నాను. గతంలో వైసీపీ పార్టీ 95 స్థానాలు, 95% స్థానాలు సర్పంచులు దక్కించుకునింది, అవునా? దాదాపు స్థానిక సంస్థల ఎన్నికల్లో 90% వాళ్ళదే హవా, ఓకేనా? జెడ్పీ చైర్మన్లు వాళ్ళే, మున్సిపల్ చైర్మన్లు వాళ్ళే, కౌన్సిలర్లు వాళ్ళే, సర్పంచ్లు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, డబ్బు వాళ్ళదే, ఊర్లో ఆధిపత్యం వాళ్ళదే, నాయకులు వాళ్ళే, 151 ఎమ్మెల్యేలు వాళ్ళే. మళ్ళీ చేరిన ఒక జనసేన ఎమ్మెల్యే, మళ్ళీ చేరినటువంటి కొంతమంది అన్అఫీషియల్ చేరినటువంటి టీడీపీ, అంతా వాళ్ళదే, అవునా? నాయకత్వం ఫుల్ స్ట్రాంగ్, పాలనలో ఫెయిల్యూర్. ప్రజలు నాయకత్వాన్ని చూసిరా, ప్రజలు నిజాయితీని చూసిరా? నేను దీనికి ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. నాయకులు చేరినంత మాత్రాన పార్టీలు బలపడతాయనేది ఇది కేవలం కల్పితం. ఏ నాయకుడు చేరినా, ఏ పార్టీ బలపడాలన్నా అల్టిమేట్గా ఉండాల్సింది ప్రజల మద్దతు. 100% నేను చెప్తా, ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీకి ప్రజల మద్దతు పూర్తి స్థాయిలో ఉంది, 100. దీనికి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలే దీనికి ఉదాహరణ కాబోతున్నాయి. తప్పకుండా జనసేన పార్టీలో నాయకులు చేరట్లేదు కాబట్టి జనసేన పార్టీ వీకు, ఇంకో పార్టీలో నాయకులు చేరటం లేదు కాబట్టి ఇంకో పార్టీ వీకు, నాయకులు చేరుతున్నారు కాబట్టి ఇంకో పార్టీ స్ట్రాంగ్ అనేటువంటి ఈక్వేషన్ను జనసేన పార్టీగా నేను కొట్టిపడేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, జనసేన పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు ఉన్నటువంటి పార్టీ. ఏ నాయకుడిని చేర్పించుకున్నా ప్రజల నుంచి ఓట్లు పొందడానికే కదా చేర్పించుకునేది. ఏ ఎలక్షన్ జరిగినా చివరిగా ప్రజల్లో పోయి ఓట్లు పొందడానికే కదా. Straight public to Janasena, Janasena to public attachment ఉంది. తప్పకుండా దీన్ని నిరూపించే తీరుతాం. రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్ను ఆదోని నియోజకవర్గంలో చేసి చూపిస్తుంది జనసేన పార్టీని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏమంటే, నేను గతంలో కూడా చెప్పాను, రాజకీయపరమైనటువంటి పార్టీల సిద్ధాంతాలు వేరువేరుగా ఉంటాయి.
పార్టీ బలోపేత ప్రక్రియలో రాజకీయ పార్టీ ఆలోచనలు ఒక్కొక్కరిది భిన్నంగా ఉంటాయి, ఒకే రకంగా ఉండవు. సో బీజేపీ పార్టీ పార్థసారథి గారు ఏం చెప్పారు? నా పార్టీ బలోపేతం చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మార్చి నా పార్టీలో వాళ్ళని శుద్ధి చేయడానికి, వాళ్ళని నిజాయితీ వైపు నడిపించడానికి నా పార్టీలో వాళ్ళు చేరతారంటే నేను చేర్పించుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని ఆయన తెలియజేశాడు. రేపు పొద్దున జనసేన పార్టీలో కూడా ఎవరైనా నాయకులు వస్తే స్వాగతిస్తాం. కానీ నాయకులు వచ్చినారని చెప్పి వాళ్ళని తీసుకొని పోయి నెత్తిన పెట్టుకొని ఊరేగేటువంటి పరిస్థితులు ఉండదు. దయచేసి చెప్తున్నాను, వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తాం, జనసేన సిద్ధాంతాలను పాటించండి అని అంటాము.